Akshara News కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని గురువారం జడ్పీ చైర్మన్ పుట్టా మధుకర్ ఆకస్మికంగా పరిశీలించారు. రోగులకు అందిస్తున్నటువంటి సేవలను, ఇతర సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. ఇక మందులు, ఆహారం అందుబాటులోనే ఉన్నాయా అని ఆరా తీశారు. దవాఖానాలో రోగులు, అటెండర్లకు అందిస్తున్నటువంటి ఆహారంపై ఆసుపత్రి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ నూతన ప్రభుత్వం ఏర్పడినందున ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితులను తెలుసుకోవడానికి తాము సందర్శించినట్లు తెలిపారు.
సందర్శించడం గౌరవ ఎంపీపీ గారు, మేము డాక్టర్లందరం కూడా కలిసి సందర్శించడం జరిగింది. ఎన్నికలు నియమావళి ఉండడం రెండు మూడు మాసాలు, దాంట్లో కొత్తగా ఎన్నికలైన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ నెలన్నర కాలం కొంత అన్నీ కూడా సర్దుకున్న తర్వాత ఏమేం జరుగుతున్నాయి, ఏమేమి అవసరాలు ఉన్నాయి అనేది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి ఈరోజు రావడం జరిగింది. గత ప్రభుత్వంలో మాతా శిశు కేంద్రాలను గొప్పగా ఏర్పాటు చేసిన తర్వాత అవి చాలా చక్కగా నడుస్తూ ఉన్నాయి, చాలామందికి ఉపయోగపడతా ఉన్నాయి. ఇంకా అవి గొప్పగా ముందుకెళ్ళాలంటే స్టాఫ్ చాలా అవసరం ఉన్నట్టుగా డాక్టర్లు తెలియజేస్తూ ఉన్నారు. మరి స్టాఫ్ డాక్టర్లు చాలా దాదాపు సఫిషియెంట్గా ఉన్నప్పటికీ స్టాఫ్ తక్కువ ఉన్నట్టుగా వారు అడుగుతూ ఉన్నారు. కొంత మందుల డబ్బులు ఇవ్వకపోవడం వల్ల మందుల సమస్యగా ఉన్నట్టుగా వారు చెప్తా ఉన్నారు. కనుక ఈ ఆసుపత్రిని బాగు చేస్తే ప్రత్యక్షంగా ప్రజలకు, బీద ప్రజలకు సాయం చేసినట్టుగా ప్రభుత్వంగా మనం భావించాల్సిన అవసరం ఉన్నది. కనుక కొత్త ప్రభుత్వం దృష్టికి జిల్లా ప్రజా పరిషత్ వేదిక ద్వారా, ఇతర వేదికల ద్వారా దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ సౌకర్యాలను ఇంకా పెంచడానికి కోసం మా వంతు కృషి ఉండడానికి కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికైతే డాక్టర్లు ఉన్న స్టాఫ్ అంతా కూడా చాలా చక్కగా వచ్చినటువంటి పేషెంట్లను వారి పే కుటుంబ సభ్యుల్లాగా చూసుకొని సేవలు అందిస్తూ ఉన్నారు. దేవుని కన్నా ముందుగా డాక్టర్నే దేవుడిగా చూసేటువంటి మన దేశంలో వాళ్ళ ఆ పాత్రను ఇంకా కూడా ఎక్కడ చిన్న చిన్న కూడా అంతరాలు రాకుండా డాక్టరు వృత్తికి ఉన్నటువంటి గొప్ప పేరును ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని పెద్దపల్లిలో పనిచేస్తున్నటువంటి మెడికల్ స్టాఫ్ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మా వంతు సహకారం ఎప్పటికీ ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంటుంది అనేది మరి వాళ్ళకు గుర్తు చేయడానికి కోసం ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా ప్రజలు ఎక్కడైతే మరి వారికి అవసరాలు తీర్చబడతాయో అక్కడ మా వంతు సహకారం ఉంటుందనేది మా ఇక్కడ స్టాఫ్ అందరికి కూడా తెలియడానికి ఈ జిల్లా ఈ జిల్లా ఆసుపత్రి చైర్మన్గా నా బాధ్యతగా ఏదైతే ఇక్కడ ఇవాళ నా దృష్టికి వచ్చినాయో వాటిని ఏ విధంగా పరిష్కరించేందుకోసం ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మంత్రివర్యులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి కోసం మేము కృషి చేస్తామని హామీ ఇస్తూ ఇక్కడ పేషెంట్లకు ఇదే విధంగా ప్రభుత్వ సేవలు అందించాలని స్టాఫ్ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇవి పూర్తి చేయడానికి కోసం మా సహకారం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.